అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము జనవరి 30వ తారీఖున గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరిచెదమని చెప్పగా వింటిని. ప్రకటన 19వ అధ్యాయము 7వ వచనము. ప్రకటన 21వ అధ్యాయంలో సంఘము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తెతో పోల్చబడినది. ఆ పెండ్లి కుమార్తె ప్రభు యొక్క ప్రేమను, ఆనందమును, జ్ఞానమును సంపూర్ణంగా అనుభవించుచు ఆయన హృదయ రహస్యములను కూడా ఎరుగునట్లు సిద్ధపరచబడినది. మనం పరలోకమునకు వెళ్ళినప్పుడు ఏ బలవంతము లేకుండా ప్రతి విషయమును ప్రభువు మనతో పంచుకొనును. కావున నిత్యత్వమునకు ఆయనకు లోబడి ఉండుటకు మనము సంతోషంతో అంగీకరించెదము. నీవు ప్రభువునకు చెందిన వ్యక్తివిగా ఉండవలనని ప్రభు ఎందుకు కోరుచున్నాడో ఇప్పుడు నీవు గ్రహించగలిగితివా? ఆయన నిన్ను పిలిచి ప్రేమించి క్రమశిక్షణలోనికి తెచ్చుటలో ఆయన ఉద్దేశమును గ్రహించితివా? ప్రభువు తానే పరలోకపు సంతోషముతో నీ ఎడల ఆనందించుటను దేవదూతలు సైతము ఎరుగని సన్నిహిత సంబంధము తండ్రి అయిన దేవునితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ నీవు కలిగి ఉండవలనన్నదే ఆ ఉద్దేశము. మధురమైన ప్రేమను నిరంతరము నీవు అనుభవించవలననియు పరసంబంధమైన నిత్యమైన ప్రేమను అనుభవించుట ద్వారా కలుగు ఆనందమును నీవు ఎరగవలనని నదియే ఆయన ఉద్దేశము. పరలోకపు అధికారములన్నీ దేవుని మహిమ సౌందర్యమును మీరు చూడగోరుచున్నారు. ఆయనకు ఆనందమును మక్కువను కలిగించు వ్యక్తిగా నీవు ఉండవలనని ప్రభువు కోరుచున్నాడు. అట్టి ఆనందంలోనికి నిన్ను తెచ్చినట్లు ప్రభువును అనుమతించవా? దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.